ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేస్తారని చెప్పి ఒక వైసీపీ ప్రచారం చెప్పుంది. నిజంగా ప్రశ్నిస్తే అరెస్ట్ అరెస్టులు జరుగుతుంటారు ఆంధ్రప్రదేశ్లో?
ఇక్కడ ప్రశ్నిస్తే అరెస్టులు చేసే పరిస్థితులు లేవు. గతంలో పోసాని కృష్ణమురళి కానీ, వంశీ కానీ, అంబటి రాంబాబు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడి, గడ్డం నానే కానీ, మరి వీళ్ళందరూ కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడి, బూతులు మాట్లాడి, అంటే సభ్య సమాజానికి అవమానంగా ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడి వాళ్ళ ప్రజల్ని, యువతని అందరినీ కూడా కలుషితం చేశారు. నిజంగా చిన్నపిల్లల దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు పెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సమావేశంలో విద్యార్థులు చిన్నపిల్లల దగ్గర ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూస్తున్నాం.
కార్యక్రమం.
మరి అలాంటప్పుడు నిజంగా ఆయన నేర చరిత్ర దగ్గర నుంచి యాభై సంవత్సరాలు చూస్తే వాళ్ళ పరిస్థితి ఏదో కూడా మనం అన్న అందరూ చెప్పొచ్చు. అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమం పెట్టినప్పుడు ప్రభుత్వం నుంచి ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ మనం ఏది చేస్తున్నాం అనేది చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. రాజకీయ విమర్శలు పెట్టుకోవాలంటే డెఫినెట్ నువ్వు పార్టీ మీటింగ్ పెట్టుకో, పార్టీ మీటింగ్లో పెట్టుకుని ఆ రాజకీయ పార్టీ ఇది చేస్తున్నాం విమర్శించవచ్చు. కానీ ప్రభుత్వ కార్యక్రమం పెట్టి ఆ విధంగా ఒక వ్యక్తిని నీచంగా మాట్లాడటం అనేది, దానివల్ల ఎన్ని తప్పులు చేయటం వల్లే జగన్మోహన్ రెడ్డికి వంద మంది సలహాలు పెట్టుకుని సలహాదారులు పెట్టుకుని కూడా ఏ ఒక్క సలహా లేకుండా ఏది కొన్ని వందల కేసులు కాదు, ఇక్కడ హైకోర్టులో కూడా కొన్ని వందల కేసులు బుక్ అయింది. ప్రభుత్వాన్ని ఒక ఒక సక్రమమైన పద్ధతిలో పెట్టాలి అనే దాంట్లో చూస్తే ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని ఒక మంచి సలహాలు ఇచ్చిన వాళ్ళు ఒక్కటి కూడా లేదని చెప్పచ్చు మనం.
సార్, గత ఐదు సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డికి ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు.
అవును
ఎన్నికల్లో పదకొండు సీట్లు పడిపోయారు.
అవును
ఒక మీరు ఒక అనలిస్ట్గా ఉన్నారు, సౌత్ ఇండియా కాపు అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శి ఉన్నారు.
అవును.
నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోవడం గల కారణం ఏంటి, ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియంతగా ప్రవర్తించాడు. మన గతంలో హిట్లరు నేను చెప్పుకున్నా, కానీ వాళ్ళని చూడలేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని మనం చూసాము. అంటే ప్రజల రక్తాన్ని ఏ విధంగా అయితే పీల్చి పిప్పి చేయవచ్చో ఆ రకంగా చేశాడు ఆయన. అన్ని వర్గాలు, అసలు ఆ వర్గం ఈ వర్గం అని కాదు, దళితులు ఏంటి, బీసీలు ఏంటి, కాపులు ఏంటి, ఇంకొక సామాజిక వర్గం ఇంకో సామాజిక వర్గం ఏంటి, అన్ని సామాజిక వర్గాలు. చివరికి రెడ్డి సామాజిక వర్గంలో కూడా అనేక మంది బయటకు వచ్చేసి వాళ్ళ యొక్క బాధలు పడ్డారు. స్వయంగా ముగ్గురు ఎమ్మెల్యేలు ఫస్ట్ టైం అదే సామాజిక వర్గం నుంచి బయటకు వచ్చేసి ఇలాంటి నియంత్రణ దగ్గర మేము పనిచేయలేము, మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, మేము మనుషులుగా బతుకుతాము, మేము బానిసలం కాదని ఆ ఎమ్మెల్యేలు కూడా చెప్పడం కూడా జరిగిందనమాట. మరి కింద మరి దళితుల మీద సుధాకర్ అనే విషయం కానీ, ఇంకా మరి అదేవిధంగా డోర్ డెలివరీస్, హత్యలు చేసే డోర్ డెలివరీ చేయటం కానీ, అంటే భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా ఇంత అరాచకం కానీ హత్యలు కానీ మహిళల మీద దాడులు కానీ ఎక్కడ జరగలేదు. ఇవన్నిటికీ కూడా ముఖ్యమంత్రి డైరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి మీరు ఇష్టారాజ్యంగా చేసుకోండి, నేనున్నాను, మీరు ఏది చేసినా కూడా మీ మీద కేసులు ఉండవు. అంటే ఈ ఎస్పీలకి కమిషనర్లకు కూడా ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇచ్చారని నాకు తెలిసిందన్నమాట.
ఆయన ఒకటే చెప్పారు, మీరు మేము ఏది చెప్తే అది చేయండి, ఎన్ని అరాచకాలు ఏం చేయండి, అట్లాగే మీరు కూడా అవినీతికి పాల్పడి వందల కోట్లు దోపిడీ చేసుకోండి, మాకు సంబంధం లేదు.
అధికారులని?
అధికారులు అధికారులకు ఒక క్లియర్ డైరెక్షన్, మీరు ఎన్ని దోపిడీలైనా చేసుకోండి, అవినీతి చేసుకోండి, నాకు సంబంధం లేదు, కానీ మేము చెప్పేది అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అయినా కూడా మీరు అవుట్ ఆఫ్ వే వెళ్ళి ఆ పని చేయాలి. మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు ఎన్ని నేరాలు, ఘోరాలు, హత్యలు, రేపులు చేసినా కూడా వాళ్ళని టచ్ చేయొద్దు అన్నట్టుగానే ఆయన గవర్నమెంట్ నడిచింది. అధికారులు కూడా అదే చేశారు.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తుందా, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? వైసీపీ ఏమో రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది, రెడ్ బుక్ ఎవరైతే సహకరిస్తారో, రెడ్ బుక్ అమలు చేస్తారో అటువంటి అధికారులనే రాష్ట్రంలో ప్రజెంట్ అధికారులుగా ఉన్నారని చెప్పి వైసీపీ చెప్పింది. ఏం చెప్తారు?
ఇవాళ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది.
రెండిట్లో ఏం చెప్తారు?
ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే ఈ పార్టీకి ఒక లక్ష మందిని అరెస్ట్ చేయాలి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక మాఫియా గ్యాంగ్ అని తయారు చేశారు.
ఆంధ్రప్రదేశ్లో మాఫియా గ్యాంగ్ ఉందంటారు?
ఓ డెఫినెట్గా ఉంది. గతంలో మాఫియా గ్యాంగ్ అంటే మనం బాంబేలో దావూద్ ఇబ్రహీం అని చెప్పుకునేవాళ్ళం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే మాఫియా గ్యాంగ్ లీడర్గా ఉండి, అరే అసలు స్వయంగా ఐపీఎస్ అధికారులే మహిళల్ని కిడ్నాప్ చేస్తే మాఫియా గ్యాంగ్ కాకుండా ఇక వాళ్ళ దేశభక్తులు అనలేం కదా. మహిళల్ని కిడ్నాప్ చేసే వాళ్ళు రక్షకుల్ని భక్షకులుగా మారి స్వయంగా ఐపీఎస్ అధికారుల స్థానంలో ఉండి ముఖ్యమంత్రి ఇంట్లోనే కుట్ర బన్ని దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుని ఇది చేస్తే అది డెఫినెట్గా మాఫియా గ్యాంగ్.
అవును.
తర్వాత హత్యలు చేసి డోర్ డెలివరీ చేయటం, సుధాకర్ ఒక మాస్క్ అడిగితే ఒక డాక్టర్ని నువ్వు మాస్క్ అడుగుతావా మా గవర్నమెంట్ని అని చెప్పేసి అతను పిచ్చోని చేసి హత్యలు చేయటము, ఇంకొక అతనికి శిరోముండనం చేయటము, మరి చివరికి స్వయంగా రాష్ట్రపతి కల్పించుకొని దానికి న్యాయం చేయమన్నా కూడా న్యాయం జరగలేదు. అంటే ఇలాంటి ప్రభుత్వాలు ఎక్కడా కూడా ఎక్కువ కాలం ఉండలేవు, టెంపరీగా ఉంటాయి. తర్వాత ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు, రాజకీయంగా సమాధి చేస్తారు. ఇవాళ అదే జరిగింది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన చేసి ఉంటే ఒక నలభై యాభై సీట్లు తగ్గుతాయి, లేదా ఎనభై సీట్లకు వస్తాయి, అంతే తప్పితే.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం భయపడుతుంది? అంటే మేము వస్తే మమ్మల్ని చూస్తేనే భయపడుతుంది, మేము ప్రశ్నిస్తామని చెప్పి అనేది జగన్ గారు చెప్తారు.
అంటే ఒక విషయం అంటే అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటే అంటే ఒక విషయం అండి, కూటమి ప్రభుత్వమే కాదు, ఆంధ్రప్రదేశ్లో సామాన్యుడు కూడా జగన్మోహన్ రెడ్డి చూసి భయపడట్లేదు.
ఏం చెప్తారు కూటమి తరపు నుంచి? నిజంగా కూటమి ప్రభుత్వం భయపడుతుందా జగన్మోహన్ రెడ్డిని చూసి? దేనికంటారు భయం? ఎందుకు భయం?
ఎందుకంటే నిన్నగాక మొన్న పులివెందుల్లో కూడా ఆయన ఏదో స్పీచ్ ఇస్తే అక్కడ కూడా మహిళలు లేచి ఈ పిచ్చి స్పీచ్ ఆపు, మాకు తెలుసు నీ సంగతి అని చెప్పి చెప్పారు నిన్నగాక మొన్న. తర్వాత ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పరిస్థితి, ఆయన పులివెందులకి పులి కాదు, ఆయన పులివెందుల పిల్లి మాత్రమే అనేది ప్రతి కామన్ మ్యాన్కి తెలిసింది. నువ్వేంటో, నీ పరిస్థితి ఏంటో, నీ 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 ప్రతాపం ఏంటో అని చెప్పేసి రాష్ట్రపతి తెలిసింది. ఇప్పటిదాకా కొంతమంది వ్యక్తులను చూపించి భయపెట్టాడు. ఆ భయం అనేది నాలుగు సార్లు చూస్తారు, ఐదోసారి ఆటోమేటిక్గా అది పులి కాదు పిల్లి అని చెప్పి తెలిసిపోయింది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పిల్లిని చూసి భయపడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. అది ఇంపాసిబుల్, అది అది క్రాస్ అయిపోయింది టైం అది.
సార్ లాస్ట్గా చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో లాండ్ ఆర్డర్
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఇప్పటివరకు ప్రస్తుతానికి బాగానే ఉంది.
గతానికి ఇప్పుడు ఎలా ఉంది?
ఎక్కడైనా చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు వాటి మీద వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఆ ముద్దాయిని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద ఇది చేస్తున్నారు. ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. గతంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఎందుకంటే అప్పుడున్న డీజీపీ గౌతమ్ సవాంగ్ గారే ఒక ముఖ్యమంత్రి మీద రాళ్ళు కర్రలు ఇస్తే ఇస్తేయచ్చు, అదేం తప్పు కాదు, అది వాళ్ళకి వాక్ స్వాతంత్రం ఉంది, వాళ్ళు రాళ్ళు వేయొచ్చు కర్రలు వేయొచ్చు అని చెప్పేసి గౌతమ్ సవాంగ్ ఒక డీజీపీనే చెప్పారు. చెప్పినప్పుడు హైకోర్టు కూడా పిలిపించింది, అసలు నువ్వు డీజీపీవా కానిస్టేబుల్వా, అసలు చట్టంలో ఏముందో ఐపీసీ సెక్షన్స్ ఏంటో నువ్వు చదువుకో అని చెప్పేసి చివాట్లు పెట్టడం జరిగింది. అంటే చీఫ్ సెక్రటరీని ఒక డీజీపీని గత ప్రభుత్వంలో హైకోర్టు పిలిచి ఒకటి నాలుగు సార్లు చివాట్లు పెట్టింది. అంటే అంతకు మించినటువంటి అవమానం మరి ఇక మనం ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ జరగలేదు, మనం చూడలేము మనం మనం.